నశించాలి మతోన్మాద శక్తులు. నశించాలి, నశించాలి. నశించాలి టెర్రరిజం. నశించాలి, నశించాలి. నశించాలి టెర్రరిజం. నశించాలి, నశించాలి. జై భారత్. జై భారత్. జై భారత్. జై భారత్. జై భారత్. జై భారత్. ఆవాజ్ దో. ఆవాజ్ దో.
జోహార్ పహల్గామ్ అమర వీరులకు. జోహార్ పహల్గామ్ అమర వీరులకు. నశించాలి ఉగ్రవాదం. నశించాలి ఉగ్రవాదం. అంతం చేయాలి ఉగ్రవాదాన్ని.
అంతం చేయాలి, అంతం చేయాలి.
అంతం చేయాలి ఉగ్రవాదాన్ని.
అంతం చేయాలి, అంతం చేయాలి.
అమర్ హై అమర్.
మారణకాండను వేల్పూర్ మండల కేంద్రం అంబేద్కర్ యూత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిజంగా ఆ రోజు జరిగినటువంటి సంఘటన దేశంలోని ప్రజలందరినీ కూడా కలిచివేసింది. అలాగే ఈ సందర్భంగా మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అంబేద్కర్ గారు అంటారు, "నేను నా దేశం, ఈ రెండింటిలో నా దేశమే ముఖ్యమని." ఈ సందర్భంగా కూడా మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, ఏదున్నా కూడా మనం అందరం కూడా దేశం కొరకు, దేశ సమైక్యత కొరకు, దేశం యొక్క సార్వభౌమాధికారం కొరకు పౌరులంగా మనం అందరం కూడా ముందుండాలి. ఈ సందర్భంగా మేమందరం కూడా అంబేద్కర్ యూత్ పక్షాన ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దోషులను ప్రభుత్వము కఠినంగా శిక్షించాలని, ఆ కుటుంబాలను, కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభుత్వం తరఫున సానుభూతితో పాటు వారికి న్యాయం జరిగేలా చూడాలని మేమందరం కూడా కోరుకుంటూ, మరొకసారి ఆ కుటుంబ సభ్యులందరికీ, ఈ యొక్క దాడిలో చనిపోయినటువంటి వ్యక్తులందరికీ కూడా అంబేద్కర్ యూత్ పక్షాన సంతాపాన్ని తెలియజేస్తూ, టెర్రరిజం నశించాలి, భారతీయులందరూ కూడా సమైక్యతతో, ప్రేమతో జీవించాలని కోరుకుంటూ, మరొకసారి అంబేద్కర్ యూత్ పక్షాన మాకు తీవ్రమైన శ్రద్ధాంజలి ఘటిస్తూ ముగిస్తున్నాము. ఆవాజ్ దో! ఆవాజ్ దో! We want Jai Bharat!